హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీడీపీలో తీవ్ర విషాదం, టాప్ నేత కన్నుమూత, తీవ్ర షాక్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీడీపీ నేత కోన వెంకటేష్ గౌడ్ అయితే కనుక శుక్రవారం రాత్రి కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో కూకట్పల్లి నియోజకవర్గం ప్రజారాజ్యం ఎమ్మెల్యే అభ్యర్థిగా కోన వెంకటేష్ గౌడ్ పోటీ చేశారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో సికింద్రాబాద్ సనత్ నగర్ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. కొంతకాలంగా అయితే రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వెంకటేష్ గౌడ్ అయితే గౌడ్ అయితే మృతి చెందారు. కాగా కోన వెంకటేష్ గౌడ్ మృతిని తెలుసుకున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సంతాపం తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా పార్టీకి వెంకటేష్ గౌడ్ సేవలు అందించారని కొనియాడారు. అలాగే సనత్ నగర్, సికింద్రాబాద్ నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతానికి కృషి చేసిన వెంకటేష్ గౌడ్ మృతి బాధాకరమన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని సీఎం చంద్రబాబు అయితే తెలిపారు. ఈయన రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో అయితే కనుక కూకట్పల్లి నియోజకవర్గం ప్రజారాజ్య ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేశారు. తర్వాత టీడీపీ అభ్యర్థిగా సికింద్రాబాద్ సనత్ నగర్ అక్కడ సంబంధించి అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ప్రస్తుతం కొంతకాలంగా రాజకీయాల్లో దూరంగా ఉన్నప్పటికీ కూడా అనారోగ్యం కారణంతో ఆయన అయితే మృతి చెందడం జరిగింది.